మన లైఫ్ స్టైల్లో చిన్న చిన్న చేంజెస్ తెచ్చుకుంటే హ్యాపీగా జీవితకాలం హెల్దీగా ఉండొచ్చు అని చెప్పి నేను నమ్ముతానండి, బలంగా నమ్ముతాను. అందుకే ఆ చిన్న చిన్న విషయాలను కూడా మీకు షేర్ చేస్తున్నాను. రీసెంట్గా ఆఫీస్లో ఒక ఆయన మిస్సెస్కి థైరాయిడ్ అండి. ఈ పార్ట్ తెలుసు కదా ఎంత పెద్ద సర్జరీయో, తర్వాత కూడా చాలా పెయిన్ఫుల్గా ఉంటుంది. అంటే ఆపరేషన్ చేసి తీసేస్తారనమాట ఆ గ్రంథిని. ఆ పరిస్థితి వచ్చింది. ఇక షుగరు, బీపీ వాళ్ళు రోజు పడుతున్న ఇబ్బందులు ఒకటి రెండు కాదు. ఇక ఒబేసిటీ, అది తెచ్చే దరిద్రం అంతా ఇంత కాదు. అంటే చూడండి ఎంత పెద్ద ప్రమాదాన్ని ఫేస్ చేస్తున్నామో కేవలం లైఫ్ స్టైల్ వల్ల. లైఫ్ స్టైల్ మార్చేసుకోండి, ఇదిగో మంచి ఫుడ్ తినండి, డైలీ వర్కౌట్ చేయండి, మంచి రెస్ట్ తీసుకోండి అంటే వింటామా? వినం. పోనీ ఇదైనా వినండి. ధనియాలు, ధనియాల పొడండి. డైలీ మార్నింగు ఫుల్గా వాటర్ తీసుకోమని చెప్తున్నాం కదా, కనీసం ఒక లీటర్ అయినా తీసుకోమంటున్నాం కదా. ఒకటి రెండు స్పూన్లు ధనియాల పొడి రాత్రే నానబెట్టేసుకొని ఉదయాన్నే తీసుకోండి, ఎంతంటే అంత మేలు జరుగుతోంది అని ఎక్స్పర్ట్స్ చెప్తున్నారండి. ఎక్స్పర్ట్స్ అంటే బాగా స్టడీ చేసి చెప్పిన విషయాన్ని ఏది నేను వదలదలుచుకోలేదు. మీరు ఫాలో అయినా అవ్వకపోయినా చెప్పడం నా ధర్మం కాబట్టి నేను చెప్తాను. నేనైతే ఫాలో అయిన తర్వాతే చెప్తాను. అయితే ఒకళ్ళిద్దరికి కాస్త తేడా చేయొచ్చు, వాళ్ళు ఆపేయండి. ఏ తేడా లేదు అనేవాళ్ళు కంటిన్యూ చేయండి. మళ్ళీ విషయానికి వచ్చేస్తాను. థైరాయిడ్ కంట్రోల్లో ఉంటుందండి. అలాగని డాక్టర్కి చూపించుకోకుండా చూపించుకోకుండా ఇది ఒక్కదాని మీద ఆధారపడద్దు. నేను మళ్ళీ చెప్తున్నా, అది చిట్కాలు ఇవి. దానికి ఏదో చన్నీళ్ళకి వేడి నీళ్ళు సాయం అన్నట్టుగా ఉంటుంది అన్నట్టు. సో థైరాయిడ్ కంట్రోల్లో వస్తుంది. ముఖ్యంగా కొలెస్ట్రాల్, కొలెస్ట్రాల్ చాలా ప్రమాదం చెప్పాను కదండి, ఇలా అయిపోతున్నామని. అది కూడా కంట్రోల్లోకి వచ్చే అవకాశం ధనియాల పొడి ఉంది. ఇంకా షుగర్ అండి, డయాబెటీస్ పేషెంట్లకు కూడా చాలా ఫ్రెండ్లీగా పనిచేస్తుంది. అంటే ఇందులో ఉండేటువంటి లక్షణాలు యాంటీ ఇన్ఫ్లమేటరీ ఫుడ్ అంటామండి, చాలా ఉన్నాయి. ఇది ఒకటే కాదు, ఇంకా ఉన్నాయి. డైలీ మనం చేర్చుకోవట్లేదు, చేర్చుకుంటున్నాం కానీ కూరల్లోనూ పులుసుల్లోనూ లేకపోతే మంచి ఫ్రైల్లోనూ వేసేసి అందులో ఉన్న లాభాన్ని ఫైవ్ టెన్ పర్సెంట్ కూడా తీసుకోలేకపోతున్నాం. ఎందుకు? నాశనం అయిపోతుంది కాబట్టి ఆ వేడికి, ఆయిల్స్కి, మనం తినే పద్ధతికి, స్టోరేజ్కి. సో ఇదైతే ఫ్రెష్ కదండి, కొత్తిమీర వగైరా వాడుతున్నాను అంటారు కానీ మనకి తెలుసు ఎలా వాడుతున్నాము అనేది. ధనియాలు, ధనియాలు ప్రాచీన భారతీయ ఆయుర్వేదం ఇచ్చిన అద్భుతమైన అద్భుతమైన వనమూలిక అనుకోండి. సో మరి మన పోపుల పెట్టెలోనే ఎంత ఆరోగ్యం ఉన్నప్పుడు అది ఎప్పుడు ఎలా ఎంత తాగాలి, ఎలా తాగితే ఏ ఏ సమస్యలకు పరిష్కారం వస్తుంది అనేది మన ఎక్స్పర్ట్స్ చెప్తున్నారండి. కానీ మనం పట్టించుకోవడం మానేసాం. అలాంటివన్నీ గుర్తు చేద్దామని ఒక చిన్న ప్రయత్నం చేస్తున్నాను. దయచేసి సపోర్ట్ చేయండి. ముఖ్యంగా సపోర్ట్ అంటే ఈ లింక్ కాపీ చేసి మీ వాట్సాప్ గ్రూపుల్లో పేస్ట్ చేస్తే స్టేటస్ పెట్టినా సరిపోతుంది. ఫాలో అవుతూ ఉంటే ఇలాంటి మంచి విషయాలు ఇంకా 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 చాలా ఉన్నాయి, షేర్ చేస్తాను. ఫాలో అవ్వండి, మర్చిపోవద్దు.